చాటింగ్ చేసేటప్పుడు, మెయిల్స్ రాసేటప్పుడు పెద్ద పెద్ద పదాలను టైప్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఈ నేపథ్యంలో texpand అని చెప్పేసి ఒక యాప్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత పెద్ద పెద్ద పదాలు వేటికైనా కానీ మనం జస్ట్ షార్ట్ కోడ్స్ని ఎంటర్ చేయొచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను sridhar Nallamothu computer magazine ఎడిటర్ అని చెప్పేసి నేను ఇలాగ యాడ్ చేస్తున్నాను. దీనికి సింపుల్గా సియరా అని చెప్పేసి ఒక షార్ట్ కోడ్ని ఎంటర్ చేస్తున్నాను. సో ఇలా షార్ట్ కోడ్స్ని ఎంటర్ చేయాలంటే మనం ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేసేసి సింపుల్గా మనం పైన ఏం టైప్ చేయాలంటే షార్ట్ కోడ్ నేము, ఆ తర్వాత కింద బాక్స్లో వచ్చేటప్పటికి దాన్ని పూర్తి ఎక్స్పాన్షన్ అనేది టైప్ చేస్తే కనుక ఇక్కడ నుంచి ఏ పర్టికులర్ అప్లికేషన్లో ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, మెయిల్స్లో కావచ్చు, మెయిల్ని కంపోజ్ చేసేటప్పుడు సియరా అని చెప్పేసి టైప్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సియరా అని చెప్పేసి నేను టైప్ చేస్తున్నాను. సో దాన్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక పూర్తిగా మనకి ఆ పర్టికులర్ ఫామ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా మనం పెద్ద పెద్ద సెంటెన్స్ని టైప్ చేసుకోవడానికి ఈ పర్టికులర్ texpand అనే అప్లికేషన్ని యూజ్ చేసుకోవచ్చు.